హలో అండి, నమస్తే. Welcome to Kotha bangaru lokam. ఇవాళ నేను the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్కి వచ్చానండి. కూకట్పల్లి బ్రాంచ్ నుండి ఎక్స్క్లూజివ్ vaddanam కలెక్షన్స్ అండి. సో ఇవి మనకు సిక్స్టీ ఎయిట్ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయి ఉన్నాయి. శాంపిల్గా కొన్ని డిజైన్స్ని చూపిస్తానండి. సో మీకు అష్టలక్ష్మి వడ్డానంలో చూస్తూ ఉన్నాము అనుకుంటే యాంటిక్ స్టైల్లో ఉన్నాయి, నక్షి స్టైల్లో, కుందన్ స్టైల్లో కూడా అవైలబిలిటీలో అయితే ఉన్నాయండి. మీరు ఫ్లెక్సిబుల్ వడ్డానం చూస్తూ ఉన్నా కూడా చూడండి ఎంత బాగుందో. సో ఇది మనకు ఫోల్డబుల్ వడ్డానం అండి. మనం ఈజీగా ఫోల్డ్ చేసుకొని ఈవెన్ క్యారీ కూడా చేసుకోవచ్చు. సో అబ్రాడ్స్లో అలా ఉండే వాళ్ళు మోస్ట్లీ ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటారు కదండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి బెల్ట్ వడ్డానంలోనే అష్టలక్ష్మి వడ్డానంలో లైట్ వెయిట్ డిజైన్ అండి. సో చాలా బాగుంది డిజైన్ కూడా. సో మీకు నెల్లూరు వర్క్లో కావాలి అనుకున్న యాంటిక్ స్టైల్లో, పర్చి వర్క్ స్టైల్లో ఇలా డిజైన్స్ అనేది ఇక్కడ అవైలబిలిటీలో ఉంటాయండి. ఎక్స్క్లూజివ్గా అష్టలక్ష్మి వడ్డానాలు అయితే మాత్రం మనకు హ్యూజ్ డిజైన్స్ అయితే the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్లో అవైలబుల్లో ఉన్నాయి. ఈవెన్ మీరు నక్షి జ్యువెలరీలో చూస్తూ ఉంటే కనుక, సో ఇది మనకు నక్షి పాలిష్లోని one of the best design అండి. పికాక్ డీటెయిలింగ్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో. సో వీటితో పాటు ఇప్పుడు ప్రెసెంట్ ట్రెండ్ అవుతున్న కలెక్షన్స్ వచ్చేప్పటికి అష్టలక్ష్మి వడ్డానంలోని ఇలా కాసు స్టైల్లోనండి. ఇదైతే రామ్ పరివార్తో వచ్చింది. ఇందులోనే లక్ష్మీ అమ్మవారితో ఇలా మనకు డిఫరెంట్ కలెక్షన్ అనేది అవైలబుల్లో ఉన్నాయి. అండ్ వీటితో పాటు బెల్ట్ వడ్డానాలు అండి. సో బెల్ట్ వడ్డానాలు అయితే మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్స్, ఇవి కూడా ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తున్నాను. నియర్లీ మనము ట్వంటీ సిక్స్ ప్లస్ డిజైన్స్ అయితే ఈ వీడియోలో చూడబోతున్నాము. నచ్చిన డిజైన్ స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీతో పాటు అవైలబిలిటీ కూడా చెక్ చేసుకోవచ్చు. సో పాసిబిలిటీ ఉంటే స్టోర్కి విజిట్ అవ్వండి. మీకు నియర్ బై ఉన్న the Chennai shopping మాల్లోని చెన్నై జ్యువెలర్స్ కూడా విజిట్ అవ్వచ్చు. ఇప్పుడైతే each and every design one by one చూసేద్దాం.
Kotha bangaru lokam.
ఫస్ట్ అయితే లైట్ వెయిట్ డిజైన్స్తో స్టార్ట్ చేసుకుందామండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ డిజైన్ లక్ష్మీదేవి డీటెయిలింగ్తో యాంటిక్ స్టైల్ ఫినిషింగ్లో వచ్చేసిందండి. గజలక్ష్మి అమ్మవారితో హైలైట్ అవుతూ ఉంటుంది. ఆల్టర్నేటివ్గా పికాక్ డిజైన్, అలాగే డ్రాప్స్ కూడా చూస్తే మనకు పర్ల్స్తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. Eighty one point six grams ఉంది gold weight. South India Jewellers Kukatpally branch నుండి ఇవాల్టి ఈ కలెక్షన్స్ని చూస్తూ ఉన్నామండి. మీకు ఏదైనా డిజైన్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ డిస్ప్లే అవుతుంది. ఈ నెంబర్కు షేర్ చేస్తే క్లియర్గా ప్రైస్ ఎస్టిమేషన్ అనేది తెలియజేస్తారండి. ఇవన్నీ కూడా మనకు లైట్ వెయిట్లోనే గ్రాండ్ అపీరెన్స్తో చాలా చాలా ఎక్సలెంట్గా ఉన్నాయండి కలెక్షన్స్. మీకు ఏ డిజైన్ నచ్చిందో తప్పకుండా కామెంట్ సెక్షన్లో ప్లేస్ చేయండి. బిలో హండ్రెడ్ గ్రామ్స్లో మనకు హ్యూజ్ మోడల్స్ ఉన్నాయండి. నియర్లీ ట్వంటీ సిక్స్ డిజైన్స్ని ఈ వీడియోలో షేర్ చేస్తూ ఉన్నాను. ఇన్ కేస్ మీరు ఒక one twenty grams, one thirty గ్రామ్స్లో చూస్తూ ఉన్నాము అనుకున్నా కూడా ఈ కలెక్షన్ అయితే అవైలబుల్ ఉందండి. వీడియోలో ప్రతి ఒక్క డిజైన్ని మోస్ట్లీ యాడ్ చేస్తాను. నచ్చిన మోడల్ స్క్రీన్ షాట్ తీసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు, అవైలబిలిటీ చెక్ చేసుకుని స్టోర్కి కూడా విజిట్ అవ్వచ్చు. Online shopping facility, video call support కూడా ఉంటుందండి. అండ్ ఎస్పెషల్లీ అష్టలక్ష్మి వడ్డానాల్లో యాంటిక్ స్టైల్ మోడల్స్లో కనుక డిఫరెంట్గా చూస్తూ ఉన్నాము, లైట్ వెయిట్లో గ్రాండ్గా కావాలి అనుకునే వాళ్ళైతే ఈ వీడియోని అస్సలు స్కిప్ చేయకండి అండి. అష్టలక్ష్మి వడ్డానాల్లో బెస్ట్ మోడల్స్, చాలా లైట్ వెయిట్ అండి. ఈ మోడల్ చూడండి, కేవలం sixty eight point double four గ్రామ్స్కే మనకు అష్టలక్ష్మి వడ్డానం అయితే వస్తుంది. విత్ కెంపులు పచ్చలు, అమ్మవారు కూడా ఎంబోజ్ అవుతూ డీటెయిల్డ్గా ఉన్నారండి. అండ్ that pearls and బీడ్స్తో పాటు మువ్వలు కూడా వచ్చాయి. వెరీ లైట్ వెయిట్ అండి. నెక్స్ట్ మోస్ట్ ట్రెండింగ్ నడుస్తూ ఉన్నటువంటి కాసు స్టైల్ వడ్డానం కలెక్షన్ అండి. సో అందులోనూ ఇది రామ్ పరివార్ డీటెయిలింగ్తో వచ్చింది. అండ్ చుట్టూ అంతా కూడా సీజెడ్ ఫినిషింగ్ అండి. పైన మనకు అష్టలక్ష్మి అమ్మవార్లు అయితే వచ్చారు. చాలా బాగుంది design. One hundred and eighteen point five four grams ఉందండి. అండ్ నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నాము. ఈ డిజైన్లో కూడా మిడిల్లో గజలక్ష్మి అమ్మవారు వచ్చారండి. కింద అంతా కూడా మనకు లతా డిజైన్ లాగా వస్తుంది. టోటల్ మనకు సీజెట్స్, రూబీ స్టోన్స్ ఇట్లా అయితే హైలైట్ చేశారు. అండ్ కిందికంతా కూడా పర్ల్స్తో పాటు మువ్వల డ్రాప్స్ వచ్చాయండి. అలాగే నెక్స్ట్ వన్ని చూసేద్దాము. సో ఈ మోడల్ వచ్చేప్పటికి మనం ఇంతకు ముందు కూడా మనం రామ్ పరివార్ కాసులు చూసాం కదా, అదే స్టైల్లో లక్ష్మీ కాసులతో డిజైన్ చేసినటువంటి మోడల్ అండి. Big size pearls with gold cap, అలాగే gold balls with gold cap అయితే ఎలివేట్ అవుతూ వచ్చింది. పైనంతా కూడా అష్టలక్ష్మి అమ్మవార్లు. One fourteen point zero eight grams ఉందండి గోల్డ్ వెయిట్. అండ్ ఇది వన్ మోర్ డిజైన్. అష్టలక్ష్మిలోనే మనకు కుందన్ స్టైల్లో కావాలి అనుకుంటే కూడా అవైలబుల్ ఉందండి. సో ఈ డిజైన్ టోటల్గా మనకు గజలక్ష్మి అమ్మవారితో ఎలివేట్ అవుతూ వస్తుంది. అండ్ వెయిట్ వచ్చేసి one twenty six point three nine one గ్రామ్స్లో అవైలబుల్లో ఉందండి. నచ్చిన డిజైన్ పిక్ చేసుకుని ప్రైస్ ఎంక్వైరీ చేయొచ్చు. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తూ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద కనుక మీరు క్లిక్ చేసినట్లయితే ఫర్దర్గా నేను ఎక్స్ప్లోర్ చేసేటువంటి nine one six gold jewellery కలెక్షన్స్ని మీరు కూడా మిస్ కాకుండా విజిట్ చేయొచ్చండి. మన Kotha bangaru lokam అఫీషియల్ ఇన్స్టాగ్రామ్ పేజ్లో కూడా రెగ్యులర్గా అప్డేట్స్ అయితే వస్తాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఫాలో చేస్తూ ఉండండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ vaddanam టూ ఇన్ వన్ పర్పస్లో వస్తుందండి. లాకెట్ డిటాచబుల్ ఉంటుంది. సేమ్ లాకెట్ డిటాచబుల్లోనే విత్ ఇయర్ రింగ్స్ వచ్చిన డిజైన్ అనమాట ఇది. మనకు సైడ్ కనిపిస్తున్నటువంటి చిన్న లాకెట్స్ కూడా మనకు ఇయర్ రింగ్స్ స్టైల్లో వస్తాయండి. నేను బ్యాక్ సైడ్ వ్యూ కూడా యాడ్ చేస్తాను. ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ని తీసుకుంటే మనం మల్టిపుల్ వేస్లో యూస్ చేసుకోవచ్చు అండి. లాకెట్ని సపరేట్గా యూస్ చేసుకోవచ్చు, ఇయర్ రింగ్స్ని యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు బ్యాక్ సైడ్ వ్యూ క్లియర్గా చూడొచ్చు. అండ్ సపరేట్గా ఎట్ ఏ టైం మనం vaddanam, ప్లెయిన్ vaddanam కూడా పెట్టుకోవచ్చు. సేమ్ కేటగిరీలో ఇది వన్ మోర్ ప్యాటర్న్ అండి. ఇది కూడా మనకు పచ్చివెక్ స్టైల్లో ఎలివేట్ అవుతూ వచ్చేసింది. vaddanam చూడండి అండి, టోటల్ డిజైన్ అంతా కూడా సేమ్ ప్యాటర్న్లోనే ఉంటుంది. అండ్ మీరు బ్యాక్ సైడ్ వ్యూ చూసినప్పుడు మీకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఇలా మనకు ఎంటైర్ vaddanam సేమ్ డీటెయిలింగ్తో ఉంటుంది. అండ్ that to light వెయిట్లోనే మనకు త్రీ ఇన్ వన్ పర్పస్లో వచ్చేస్తుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేప్పటికి అష్టలక్ష్మి వడ్డానంలో కాసు స్టైల్లోని ఇది వన్ మోర్ ప్యాటర్న్ అనమాట. సేమ్ మనకు ఇంతకుముందు చూసినటువంటి డిజైన్స్లోనే సిమిలర్ అయినప్పటికీ కొంచెం డిఫరెంట్గా ఇచ్చారండి. ఫ్లవర్కి మిడిల్లో అమ్మవారి కాసులు వచ్చాయి ఈ డిజైన్లో. అలాగే నక్షి స్టైల్లో చూస్తూ ఉన్నాము అనుకుంటే ఇది వన్ ఆఫ్ the design అండి. మిడిల్లో లక్ష్మీ అమ్మవారు వచ్చారు. చాలా డీటెయిలింగ్గా ఉందండి క్రాఫ్ట్ మ్యాన్షిప్. ఇక్కడ మీరు చూడొచ్చు, మిడిల్లో కూడా ఎలిఫెంట్ డిజైన్ అనేది ఇచ్చారు. One hundred and ten point two five grams ఉంది గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ డిజైన్ అష్టలక్ష్మిలోని పచ్చి వర్క్ స్టైల్ ఫినిషింగ్ అండి ఈ డిజైన్లో. అండ్ వెయిట్ కూడా seventy nine point zero eight గ్రామ్స్లోనే వచ్చేస్తుంది. మనకు పర్ల్స్, బీడ్స్, మువ్వల డ్రాప్స్, అలాగే మల్టీ స్టోన్ కాంబినేషన్ అనేది ఎలివేట్ అవుతూ వచ్చినటువంటి vaddanam. మీరు బ్యాక్ బెల్ట్ కావాలి అనుకుంటే సపరేట్గా మీరు ఒకవేళ గోల్డ్లో అఫోర్డ్ చేయగలము అనుకుంటే గోల్డ్లో అయినా తీసుకోవచ్చు, లేదా సిల్వర్ మీద మనకు గోల్డ్ కోటింగ్తో కూడా డిజైన్ అనేది చేసిస్తారండి. మీరు స్టోర్ వారిని కాంటాక్ట్ చేస్తే క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తారు. స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ కూడా డిస్ప్లే అవుతుందండి. మీకు ఏమైనా క్వరీస్ ఉంటే మీరు స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చండి.
అండ్ డీప్ నక్షీలోనే మనకు బ్లాకిష్ పాలిష్లో వస్తుంది అష్టలక్ష్మి వడ్డానం. పర్ల్స్తో పాటు మువ్వల డ్రాప్స్ని ఇచ్చారండి. అలాగే పోటా స్టోన్స్తో హైలైట్ చేశారు. One hundred and twelve point three seven grams ఉందండి గోల్డ్ వెయిట్. ఇది వన్ మోర్ డిజైన్ అష్టలక్ష్మిలో యాంటిక్ స్టైల్ అండి. కొంచెం మనకు రెడిష్ యాంటిక్ స్టైల్ ఫినిషింగ్ ఉంటుంది కదా, ఆ స్టైల్లో వస్తుంది. అండ్ మనకు పేరప్ హారం, నెక్లెస్, ఇయర్ రింగ్స్ ఇలా ఎంటైర్ కంప్లీట్ వెడ్డింగ్ సెట్ కావాలి అనుకున్నా కూడా మనం ఈజీగా పేరప్ చేసుకోవచ్చండి. అన్ని కలెక్షన్స్ ఇక్కడ అవైలబుల్ ఉంటాయి. And that too lightweight నుంచి హెవీ వెయిట్ వరకు ఆల్ కైండ్స్ ఆఫ్ వెరైటీస్ అయితే అవైలబుల్ ఉంటాయి. ఇది వన్ మోర్ డిజైన్ అండి. సో ఆల్టర్నేటివ్గా పికాక్స్ అండ్ ఫ్లవర్ డిజైన్తో వస్తుంది. మిడిల్లో అమ్మవారు వచ్చారు. Hundred point six three grams అండి గోల్డ్ వెయిట్. పర్ల్స్ అలాగే క్రిస్టల్ డ్రాప్స్ ఇచ్చారు. అండ్ నక్షి కాంబినేషన్తో పాటు మనకు కుందన్ కాంబినేషన్లో ఫ్లెక్సిబుల్ వడ్డానం అండి. సో ఇంట్రడక్షన్లో కూడా నేను క్లియర్గా మీకు చూపించాను కదా, ఇది మనకు ఫోల్డబుల్ స్టైల్లో వస్తుంది. మనం ఈజీగా క్యారీ చేయడానికి, ట్రావెలింగ్కి తీసుకెళ్ళాలి అనుకున్నా ఈజీగా ఉంటుందండి. అబ్రాడ్స్లో ఉండే వాళ్ళు ఇలా ఎక్కువగా ఈ కైండ్ ఆఫ్ కలెక్షన్స్ని ప్రిఫర్ చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేప్పటికి బెల్ట్ వడ్డానం అండి. మోస్ట్ రిక్వెస్టెడ్ కలెక్షన్స్. ఇందులో త్రీ టైప్స్ ఆఫ్ డిజైన్స్ని షేర్ చేస్తూ ఉన్నాను. ఇది ఫస్ట్ మోడల్ అండి, లక్ష్మీదేవి పికాక్ డీటెయిలింగ్. సో చుట్టూ అంతా కూడా బెల్ట్ కూడా మనకు సింపుల్ కార్వింగ్ వస్తుందండి. అండ్ ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి one sixty one point seven two గ్రామ్స్లో అవైలబుల్లో ఉంది. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. సో ఈ డిజైన్ వచ్చేప్పటికి లాకెట్ డిటాచబుల్ టైప్లో ఉంటుంది. సో ఇంతకు ముందు మనం స్టార్టింగ్లో ఏదైతే చూసామో అదే స్టైల్లో బెల్ట్ మనకు సపరేట్గా వస్తుంది, లాకెట్ సపరేట్గా యూస్ చేసుకోవచ్చు. ఎట్ ఏ టైం ఇలా మనం కంప్లీట్ సెట్ కూడా యూస్ చేసుకోవచ్చు. సో ఈ డిజైన్ వెయిట్ వచ్చేసి one hundred and fourteen point zero seven grams ఉందండి. నెక్స్ట్ వన్ చూస్తూ ఉన్నామండి. సో ఇందులో వచ్చేప్పటికి మనకు మువ్వల డ్రాప్స్ అయితే వచ్చాయి. మిడిల్లో కూడా కెంపులు అలాగే సీజెడ్ కాంబినేషన్, టూ సైడ్స్ కూడా పికాక్ డీటెయిలింగ్ అండి. టోటల్గా మనకి ఈ విధంగా క్రాస్ డిజైన్ చెక్స్ టైప్లో వస్తుంది ఎంటైర్ బెల్ట్ అంతా కూడా. One thirty five point zero eight grams ఉందండి గోల్డ్ వెయిట్. కలెక్షన్ బాగున్నాయి కదండి. ఇదండి వాళ్ళ ఈ వీడియో. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye.